అందరికీ నమస్తే అండి. సో డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. పెడన అసెంబ్లీ నియోజకవర్గ ground report ఏంటో ఈ వీడియోలో చూద్దాం. మనం మన ఏపీ వన్ సెవెంటీ ఫైవ్ ఛానల్లో రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో ఉన్నదున్నట్టు ఫ్యాక్ట్ రిపోర్ట్ చెప్పేస్తున్నా, నిర్మోహమాటంగా నిష్పక్షపాతంగా, ఎవరేమనుకున్నా పర్లా. సో మనం ఈ వీడియోలో పెడన ఉమ్మడి కృష్ణా జిల్లా పరిధిలో పెడన అసెంబ్లీ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది అనేది మనం చూసుకుంటే, పెడన అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉప్పాడ రాము గారు పోటీ చేస్తున్నారు, ఉప్పాల రాము. టీడీపీ తరఫున కాగిత కృష్ణ ప్రసాద్ గారు పోటీ చేస్తున్నారు, తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున కూటమి అభ్యర్థిగా. సో ఈ నియోజకవర్గంలో సామాజిక వర్గాల సంఖ్య పరంగా ఒకసారి చూసుకుంటే బీసీ వర్గాలు ఓట్లు ఎక్కువ. బీసీలు మీన్స్ గౌడ సామాజిక వర్గం దాదాపుగా నలభై మూడు నలభై నాలుగు వేలు ఉంటారంట. అలాగే చేనేత సామాజిక వర్గం దాదాపుగా ఇరవై వేలు, అరౌండ్ ట్వంటీ థౌజండ్ ఉండొచ్చు. అలాగే మత్స్యకార సామాజిక వర్గం దాదాపుగా పద్దెనిమిది వేలు పదహారు వేలు ఉంటారని ఒక అంచనా. సో బీసీలతో పాటు కాపు సామాజిక వర్గ ఓట్లు కూడా ఎక్కువ, కాపులు కూడా మోర్ దాన్ ఫార్టీ థౌజండ్ ఉంటారని ఒక అంచనా. వాళ్ళతో పాటు ముస్లిమ్స్, ఎస్సీ ఎస్టీలు దాదాపుగా ఒక నలభై వేలు, ముస్లిమ్స్ ఒక పదివేలు, ఇలా రకరకాల అంచనా ఉందన్నమాట. సో ఈ నియోజకవర్గంలో రెండు పార్టీల నాయకత్వాలు గెలుపు అవకాశాలను మనం ఒకసారి విశ్లేషించుకుంటే, ముందుగా నాయకత్వాలు. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ మంత్రి జోగి రమేష్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన పెనమలూరు నియోజకవర్గానికి వెళ్ళారు. ఉప్పాల రాము గారికి వైసీపీ సీట్ ఇచ్చింది. జోగి రమేష్ గారు మంత్రిగా ఉండగా కూడా, లేదా అంతకుముందు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉండగా కూడా ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమీ లేదు. పెద్దగా ఇక్కడ అభివృద్ధి జాడైతే కనిపించలేదు. సో అది ఒక పెద్ద మైనస్గా మారింది. అలాగే అనేక వివాదాలు. అలాగే ఉప్పాల రాము గారి విషయానికి వస్తే ఆయన నియోజకవర్గ స్థాయిలో పూర్తిగా అందరికీ తెలిసిన నాయకుడైతే కాదు. ఆయనకు మంచి పేరు ఉంది, వ్యక్తిగతంగా మంచి పేరే, ఇమేజ్ ఉంది, కొన్ని ఓట్లు ప్రభావితం చేయగలరేమో. కానీ నియోజకవర్గం మొత్తం, ఈవెన్ సొంత పార్టీలో కూడా నియోజకవర్గం మొత్తం అందరికీ తెలిసిన నాయకుడైతే కాదు. సో అన్ని గ్రామాల్లో అంటే అంత స్థాయిలో ఇప్పుడు మొదటిసారి పోటీ చేస్తున్నారు కాబట్టి అంత స్థాయిలో మొత్తం నియోజకవర్గం మొత్తం ప్రచారం చేసి మొత్తం డోర్ టు డోర్ తిరగడం ఆయన కష్టం. సో చాలా చోట్ల పరిచయానికే సరిపోద్ది, కొన్ని కొన్ని బూతుల్లో కొన్ని కొన్ని గ్రామాల్లో పరిచయానికే సరిపోద్ది టైం. ఇక్కడ చైతన్యం ఎక్కువ, కాస్త సామాజిక చైతన్యం, రాజకీయ చైతన్యం ఎక్కువగా ఉన్న ప్రాంతం కాబట్టి చూస్తారు, సీనియారిటీ చూస్తారు, వాళ్ళ కెపాసిటీ అంచనా వేస్తారు, అదంతా చూస్తారు. టీడీపీకి ఏంటంటే కాగిత కృష్ణ ప్రసాద్ గారు ఇన్ఛార్జిగా ఉన్నారు, ఎప్పటి నుంచో ఇన్ఛార్జిగా ఉన్నారు. ప్లస్ వాళ్ళ ఫాదర్ కాగిత వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఇక్కడ గెలిచి ఎమ్మెల్యేగా చేశారు. సో అతనికి బూత్ లెవెల్ పాలిటిక్స్ తెలుసు, మొత్తం ఏ విలేజ్లో ఏంటి, ఏ బూత్లో పరిస్థితి ఏంటి అనేది కాగిత కృష్ణప్రసాద్కు బాగా తెలుసు, ఐడియా ఉంది. సో రాము గారికి పొలిటికల్ స్ట్రక్చర్ మీద పూర్తి స్థాయి అవగాహన లేకపోవడం ఒక పెద్ద సమస్య. సో సామాజిక వర్గాల పరంగా కూడా ఇద్దరు ఈకే ఈక్వలే. అందులోకి ఇక్కడ టీడీపీ ప్లస్ జనసేన కలుపుకుంటే వైసీపీ కంటే ఎక్కువ ఓట్లు ఉంటాయి. జనసేనకు గత ఎన్నికల్లో ఇక్కడ ఇరవై ఐదు వేల ఓట్లు పోలయ్యాయి. సో ఇప్పుడు కూడా జనసేన పార్టీ బలం ఇక్కడ చెక్కు చెదరల. జనసేన పార్టీకి స్ట్రాంగ్ ఓట్ ఓటింగ్ ఉంది. యూత్ ఓటింగు, కుర్రాళ్ళ ఓటింగు ప్లస్ కమ్యూనిటీ ఓటింగ్ కలుపుకుంటే మంచి ఓటింగ్ ఉంది జనసేనకి. కృష్ణప్రసాద్ గారికి అభ్యర్థిత్వం ఇవ్వడంతో కొంతమంది జనసేన పార్టీలో కొంతమంది నాయకులు అలిగారు. మాకు ఇక్కడ ఈ సీటు వైసీపీ జనసేనకు వస్తుందని ఆశించారు, జనసేనకి ఇవ్వకపోవడంతో చాలామంది హర్ట్ అయ్యారు, అలిగారు. అయితే కొంత ఇప్పుడిప్పుడే అలుకు వీడుతున్నారు. ఒక సెవెంటీ పర్సెంట్ క్యాడర్ కలిసింది. అంటే జనసేన పార్టీకి ఉన్న వంద ఓట్లు ఉన్నాయనుకుంటే అందులో డెబ్భై ఓట్లు అంటే కలిసాయి. అంటే ఇరవై ఐదు వేల ఓట్లు ఇక్కడ జనసేన పార్టీకి ఉన్నాయనుకుంటే అందులో దాదాపుగా ఒక పద్దెనిమిది పంతొమ్మిది వేల ఓట్లు టీడీపీకి కూటమికి పడే అవకాశం ఉంది. మిగిలిన ఓట్లు స్టిల్ ఇంక కన్ఫ్యూజన్లో ఉన్నారు. కృష్ణప్రసాద్ గారు మాట్లాడేదాన్ని బట్టి, క్యాడర్ను కలుపుకునేదాన్ని బట్టి ఉంటుంది. అయితే టీడీపీ ప్లస్ జనసేన కాంబినేషన్ బాగా వర్కౌట్ అవుద్ది ఇక్కడ, మంచి అవకాశాలు, పాజిటివ్ సేఫ్ జోన్లో ఉన్నట్టే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కూడా తేలిగ్గా తీసుకోవడానికి అవకాశం లేదు. వాళ్ళు కూడా డబ్బులు ఖర్చు పెడుతున్నారు గట్టిగానే. టీడీపీతో పోలిస్తే వైసీపీ అధికారంలో ఉంది, వాళ్ళ స్ట్రాటజీస్, వాళ్ళ డబ్బులు, వాళ్ళ పోల్ మేనేజ్మెంట్లు, వాళ్ళ కమ్యూనిటీ లాబియింగ్లు ఇవన్నీ కూడా గట్టిగా జరుగుతున్నాయి అన్నమాట. సో ఓవరాల్గా చెప్పుకోవాలంటే మాత్రం ఈ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్న లెక్క ప్రకారం తెలుగుదేశం పార్టీయే సేఫ్ జోన్లో ఉంది, టీడీపీకే గెలుపు అవకాశాలు ఉన్నాయి. Thank you.